మీనరాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 5 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 11 అక్టోబర్ 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో జన్మరాశిలో శనైశ్వరుడు, అర్ధాష్టమ బృహస్పతి, షష్టమంలో శుక్రకేతువులు, సప్తమంలో రవి, అష్టమంలో బుధకుజులు, ద్వాదశంలో చంద్రరాహులు సంచారం. మీనరాశి వారికి దైవ బలంతో ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు. అంటే గోచార రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు జన్మ శనైశ్వరుని యొక్క ప్రభావంతో ప్రతి పనిలో కొంత చికాకు, ఒత్తిడి భారం, మానసిక అనిశ్చిత వాతావరణం, శ్రమ ఎక్కువగా ఉండటం, అలసట, నిద్రలేమి, కోపం పెరగడం లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. సప్తమ రవి, అష్టమ బుధకుజుల సంచారం వల్ల అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే కొంత చికాకులు, ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి వారం ప్రారంభం కన్నా వారాంతంలో శుభవార్తలు వింటారు మీనరాశి వారు. కాబట్టి అర్ధాష్టమ బృహస్పతి సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు చేయండి, దైవిక బలాన్ని పెంచుకోండి, ప్రతిరోజు దైవిక కార్యాచరణ చేయండి, ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. విద్యార్థులకు ఫోకస్ తగ్గుతుంది, తెల్లవారుజామున లేచి చదువుకోవటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు కూడా గ్రహశాంతి కోసం నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అష్టమ బుధకుజుల సంచారం వల్ల వ్యాపారాలు పెంచుకోవటం, నూతన వ్యాపారాలు పెట్టేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. పార్ట్నర్షిప్లు, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, iron, oil, exporting, importing, real estate, construction, legal speculation, litigation లాంటి వ్యవహారాల్లో అష్టమ కుజుడి సంచారం వల్ల ఇచ్చిన మాటలు తప్పడం కానీ, హామీలు ఇచ్చి మనం అపవాద అవమానాలు పడటం కానీ, మంచి కోసం మనం ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ అవతల వైపు నుంచి కొంత అపవాదులు, అవమానాల వల్ల మానసిక అశాంతి గురి కాకుండా జాగ్రత్తలు పాటించడం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారి ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. అంటే వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. కాబట్టి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ ఇక్కడ ఉపశమనం లభిస్తుంది. మరి అష్టమ కుజుని సంచారం వల్ల రియల్ ఎస్టేట్ రంగాల్లో, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేవారు, ఫైనాన్స్ రంగాల్లో ఉండేవారికి నష్టాలు జరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఈ రాశివారి ముఖ్యంగా చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు, అష్టమ కుజుడు. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం రోజు మీరు పారాయణ చేసుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనాన్ని ప్రతి మంగళవారం చేసుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. దీంతోపాటు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని, సూర్య నమస్కారాన్ని చేసుకోండి. అలాగే వారాంతంలో శుభవార్తలు వింటారు. లలితా సహస్రనామ స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం వల్ల మానసికంగా, కుటుంబపరంగా, ప్రోత్సాహకరంగా ప్రతి వ్యవహారాల్లో ఒక దైవిక బలంతో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా మీనరాశి వారికి వారఫలాలు మనం చెప్పుకోవచ్చు.